హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఈరోజు మన కిచెన్లో టేస్టీగా పునుగుల రెసిపీ అయితే చూపించబోతున్నానండి. పునుగులు అంటే మైదా పిండితో మ్యాక్సిమం చేస్తూ ఉంటారు కదా, మైదా పిండి లేకుండా చాలా హెల్తీగా చేసుకోవచ్చు. దాంతోపాటుగా ఈ పునుగులకి మంచి కాంబినేషన్గా చట్నీ కూడా చేసుకోవచ్చండి. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే ఎప్పుడూ కూడా పునుగులు అనేవి ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ అలాగే హెల్తీగా కూడా చేసుకోవచ్చు అనమాట. మరి ఎలా చేసుకోవాలో చూద్దామా? ఫస్ట్ దానికోసం ఒక బౌల్ తీసుకోండి. బౌల్లోకి ఒక కప్పు వరకు పులిసిన పెరుగు వేసుకోండి. ఇవి చల్ల పునుగులు అనమాట. కొద్దిగా వాటర్ని వేసుకొని చక్కగా ఈ పెరుగుని బాగా చేత్తో బీట్ చేయండి. పులిసిన పెరుగు అయితే మనకి పునుగులు అనేవి చాలా టేస్టీగా వస్తాయండి. తినేటప్పుడు కూడా చక్కగా బాగుంటాయి అన్నమాట. చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా వస్తాయండి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేసాక దీంట్లోకి 1 కప్పు వరకు గోధుమ పిండిని అయితే వేసుకోవాలి. పునుగులు మనం గోధుమ పిండితో చేస్తున్నామండి. గోధుమ పిండితో చేసుకున్న చాలా బాగుంటాయి అన్నమాట ఈ పునుగులు అనేవి. మైదా పిండి లేకుండా చాలా హెల్తీగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి పిండి మొత్తానికి కూడా పెరుగుని బాగా పట్టించండి. ఉండలు లేకుండా మ్యాక్సిమము మనం పెరుగుతోనే ఈ గోధుమ పిండిని బాగా కలుపుకోవాలి. అవసరమైతే కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా చూసుకోవాలండి. నేను కొద్దిగా ఫస్ట్ నీళ్ళు పోసుకొని పిండి ఎంతవరకు అయితే మనం కలుపుకోవాలో అంతవరకు బాగా చేత్తోని బీట్ చేసుకోవాలన్నమాట. పిండి మ్యాక్సిమం కూడా బాగా బీట్ చేసుకోవాలి. తగినంత వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూడండి, ఇక్కడ నేను బ్యాటర్ని చూపిస్తున్నాను కదా, పునుగులు వేసే విధంగా ఇలా ఉండాలన్నమాట. ఒకేసారి నీళ్లు ఎక్కువైపోతే పిండి అనేది బాగా పలచబడిపోతుంది కాబట్టి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ బ్యాటర్ అనేది ఇలా బాగా కలుపుకోవాలండి. పిండి బాగా కలిపిన తర్వాత చూడండి, ఇక్కడ నేను పునుగుల్లా వేస్తున్నాను కదా, ఇలా పడాలన్నమాట. ఇలా పడితే బ్యాటర్ అనేది చక్కగా మనకి సరిపోతుంది. మూత పెట్టి ఒక 2 గంటల పాటు బాగా నాననివ్వండి. ఇప్పుడు దానికి కాంబినేషన్గా చట్నీని అయితే చేసేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. అలాగే ఇక్కడ నేను చూపించిన విధంగా ముప్పావు కప్పు వరకు పల్లీలు వేసుకోండి. పల్లీలు కాస్త కొద్దిగా వేగాలి. 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి ఈ పల్లీలతో పాటు జీలకర్ర మినపప్పు కూడా చక్కగా వేగిపోతాయండి. అందుకే ఫస్టే వేసేసాను. ఇలా చక్కగా ఇలా వేయించుకోండి. ఇప్పుడు ఇలా వేగుతున్నప్పుడే కారానికి తగ్గట్టు ఇక్కడ 5 లేదా ఒక 7 వరకు పచ్చిమిరపకాయలు ఇలా తీసుకొని మజ్జిగ కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా చక్కగా శనగ పలుకులతో చక్కగా వేగిపోతాయి అన్నమాట. ఇలా వేయించుకుంటున్నప్పుడు చిన్నవైతే 2, పెద్దదైతే 1 ఇలా టమాటాలు తీసుకొని ఇలా పొడి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటాలు కాస్త మగ్గేంత వరకు బాగా వేయించుకోండి.
చట్నీలోకి ఈ టమాటా టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా టమాటా ముక్కలు చక్కగా మగ్గేంత వరకు వేయించుకున్నాక దీంట్లోకి చిన్న చింతపండు రెబ్బ, అలాగే 6 లేదా 7 వెల్లుల్లిపాయ రెబ్బలు పొట్టు తీసేసి వేయండి. అలాగే గుప్పెడంత కొత్తిమీరను కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి. కొంచెం టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు మూత పెట్టి వీటిని మగ్గించుకుందాము. ఒక 2 లేదా 3 నిమిషాల పాటు మూత పెట్టి చక్కగా మగ్గించండి. 2-3 నిమిషాల తర్వాత తీసి చూద్దాం. చూడండి, టమాటా ముక్క కాస్త కొద్దిగా మగ్గింది కదా. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు, ఏ కప్పుతో అయితే మనం శనగ పలుకులు తీసుకున్నామో అదే కప్పుతోటి పుట్నాల పప్పు కూడా తీసుకోండి. ఇలా పుట్నాల పప్పు వేసాక ఎక్కువగా వేయించిన అవసరం లేదు. ఒక నిమిషం పాటు ఇలా వేయించేసి వీటన్నిటిని కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా కాస్త కలిపేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఉప్పు మనం గ్రైండ్ చేసేటప్పుడు వేసుకుందాము. ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి సిద్ధం చేసుకున్న పల్లీలతో పాటు టమాటా ముక్కలు మొత్తం కూడా దీంట్లోకి వేసేసేయండి. ఇలా మొత్తం మిక్సీ జార్లోకి వేసేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడగా సాల్ట్ని ఇక్కడ మనం యాడ్ చేసుకొని దీంట్లోకి కొద్దిగా వాటర్ని, ఎంత పడితే అంత వాటర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఇలా ఉండాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఎక్కడా కూడా మనం పలుకులు అనేవి, టమాటా ముక్కలు అనేవి లేకుండా చక్కగా ఇలా గట్టిగానే గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత బ్యాటర్ మనకి కన్సిస్టెన్సీ చట్నీకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాము. మీరు పలుచగా తినాలనుకుంటే పలుచగా చేసుకోండి, కొద్దిగా తిక్కుగా కావాలంటే వాటర్ని ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. పునుగులకి చట్నీ ఇది చాలా చాలా బాగుంటుందన్నమాట. అలాగే టిఫిన్ ఏ టిఫిన్కైనా సరే కరెక్ట్గా సెట్ అయిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కరెక్ట్గా మనకి ఇలా ఉండాలన్నమాట. ఇలా చూసుకున్న తర్వాత దీనికి తాలింపు అయితే పెట్టేద్దాము. 2 టేబుల్ స్పూన్ ఆయిల్లోని 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు, కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసేసి చక్కగా ఇలా దోరగా వేయించేసాక తాలింపు మొత్తం కూడా ఇలా తిరిగేసుకోండి చట్నీలోకి. చట్నీ అనేది తాలింపు వేస్తే చాలా చాలా స్మెల్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం పునుగులు అయితే వేసేసుకుందాం. ముందుగా 2 గంటల పాటు నానబెట్టుకున్న ఈ పిండిని కాస్త బాగా కలుపుకోండి. చూడండి, చక్కగా మనం వేసిన పెరుగుతోని చక్కగా పులిసిందనమాట. మళ్ళీ మనం పునుగులు వేసేటప్పుడు చక్కగా ఇలా కలుపుకొని ఇలా పునుగుల్లాగా వేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన మీడియం హీట్లోని చక్కగా మనం పునుగుల కోసం మంచిగా హీట్ చేసుకోవాలి ఆయిల్ అనేది. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా మీడియం హీట్లో ఉన్నప్పుడే ఈ పునుగులన్నీ కూడా చిన్న బొటన వేలుతోని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి కరెక్ట్గా అన్ని పునుగులు ఒకే సైజులో వస్తాయన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా పునుగులన్నీ చక్కగా ఇలా వేసేసుకోండి. పునుగులు వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు అలాగే వదిలేస్తే పునుగులు అనేవి వాటి అంతటా వాటికే పైకి తేలి బాగా వేగుతాయి. మంచి గోల్డెన్ షేడ్ కలర్ వచ్చేంత వరకు పునుగుల్ని చక్కగా ఇలా రౌండ్గా తిప్పుకుంటూ బాగా వేయించుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఈ కలర్ వచ్చేస్తే పునుగులు అనేవి చక్కగా వేగిపోయినట్టే.
ఇలా ఆయిల్ నుంచి ఇలా సపరేట్ చేసేసి పునుగులు చక్కగా వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే ఎక్సలెంట్గా ఉంటాయి. ఇలా వేయించుకున్న వాటిని పక్కకి తీసేసింది. మళ్ళీ సెకండ్ బ్యాచ్ కూడా అలాగే పునుగుల్ని చక్కగా బొటన వేలుతోని ఇలా వదిలేస్తే చక్కగా మనకి పునుగులు చక్కగా చిన్న చిన్నగా వచ్చేస్తాయి అన్నమాట. అన్నీ ఒకే సైజులో వస్తాయండి. మంచి గోల్డెన్ షేడ్ కలర్ వచ్చేంత వరకు వీటిని కూడా చక్కగా ఇలా వేయించేసుకోవాలండి. చూసారా ఎంత చక్కగా మనకి పునుగులు వేసాక పైకి ఫ్లోట్ అయ్యి చక్కగా కాస్త పొంగుతున్నాయో. ఇలా పొంగినప్పుడు మనకి చాలా చాలా క్రిస్పీనెస్ కూడా పైకి తేలుతాయి అన్నమాట. మనం వేసిన వెంటనే కూడా మెత్తబడిపోకుండా తినేటప్పుడు కూడా మంచి క్రిస్పీగా చక్కగా పునుగులు అనేవి చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు పునుగుల్ని చక్కగా తీసేసుకోండి. పునుగులు అనేవి ఈ చక్కగా గోధుమ పిండితో ఇలా చేసుకున్నారంటే మీరు అలా పునుగులు వేస్తూనే ఉండాలి. చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటాయి. ఈవినింగ్ టిఫిన్ కింద, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద దేనికైనా సరే తీసుకోవచ్చు. ఎక్కువ ఈవినింగే ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఈ చల్లటి పునుగులు మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి. అంతేకాకుండా గోధుమ పిండితో హెల్తీగా మనం ఈ పునుగుల రెసిపీని అయితే చేసుకున్నాం కాబట్టి చాలా చాలా హెల్తీ కూడా. ఆయిల్ కూడా మనకి ఎక్కువ పీల్చుకుంటా బయట లేయర్ అనేది క్రిస్పీగా లోపల సాఫ్ట్గా పునుగులు చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను. నాకైతే సూపర్గా ఎక్సలెంట్గా కుదిరాయి. ఎక్కువ ఫ్లేమ్ పెట్టి వేయించేశారనుకోండి లోపల ఉడకకుండా బయటికి రంగు వచ్చేస్తాయి. పునుగులు చట్నీలో ముంచుకొని కాస్త ఉల్లిపాయలు నంచుకొని తింటే అదిరిపోతాయి అన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.